శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, స్త్రీ పురుష వశీకరణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపబడను. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number nine one double zero double eight five zero nine five. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. kumbha rasi వారికి ఓ భారీ ప్రమాదం పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ రాశి వారికి చావు దెబ్బ పడబోతుంది. అది కూడా ఇక ఎవరో కాదు, మీకు తెలిసిన వ్యక్తి నుంచి. ఆ వ్యక్తి ఎవరు, మీకు ఎటువంటి నష్టం కలగబోతుంది, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటి, అలాగే ఈ యొక్క ప్రమాదం అలాగే మోసం నుంచి బయటపడాలి అంటే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో ఇక పూర్తిగా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా అర్థమవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిన ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ రాశిలో లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా ఈ యొక్క kumbha rasi వారు ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క kumbha rasi వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి గత కొన్ని నెలలుగా అసలు ఏమాత్రం బాగోలేదు. వీరి యొక్క గోచార ఫలితాలు ఇక అర్ధాంతరంగా ఇక ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అంతేకాదు, వీరి యొక్క గోచార ఫలితం చూసుకున్నట్లయితే వీరు ఎంతో ధైర్య సాహసం కలిగిన వారు, ఎంతటి కష్టాన్నైనా సరే ఓర్చుకోగల సత్తా కలిగిన వారు. కానీ కొన్నిసార్లు వీరికి మానసికంగా లేదా ఎవరైనా దగ్గరి బంధువులు కానీ లేదా దగ్గరి వ్యక్తులు ఎవరైనా మోసం చేస్తే అస్సలు తట్టుకోలేరు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు కానీ వేరే వ్యక్తులు కానీ ఆర్థికంగా కానీ మానసికంగా వీరిని ఎవరైనా ఇబ్బంది పెట్టినట్టయితే తీవ్రమైనటువంటి మనస్తాపంతో లేనిపోని ఇబ్బందులు గురి చేసేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అసలు వీళ్ళు చేయవలసినటువంటి పనులేంటి, దేవతారాధనలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. kumbha rasi వారికి ఈ యొక్క శ్రావణ మాసం ఇక ఏమాత్రం కలిసి రాలేదు. కొన్నిసార్లు ఈ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొద్ది గొప్ప లాభాలతోనే ముందుకు వెళ్తున్నారు. వీటన్నిటి నుంచి ఇక కేవలం మీకు ఒకే కారణం, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ప్రస్తుతం మీపై నరదిష్టి, నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంది. దీని కారణంగానే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇబ్బందులు కలగడం, లేదా మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఇక అపజయాలు ఇక మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం, మానసిక ఆందోళన, మానసిక క్షోభ ఇలాంటివి ఇటువంటివి మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు చేయవలసిందల్లా ఒకటే, ఆ లలితా సహస్రనామాన్ని అలాగే శ్రీ సూక్తాన్ని ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడమే. కేవలం ఇక ఇలా చేయడం ద్వారా కొంతవరకు మీపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగించుకునే ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎక్కడికైనా ఏదైనా పని మీదకి బయటికి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఖచ్చితంగా మీ ఇంటి ముందు ఉన్నటువంటి తులసి చెట్టులో నుంచి ఒక ఆకుని తీసుకొని అందులో నుంచి ఇక మీరు జేబులో కానీ లేదా మీ యొక్క పర్సులో కానీ లేదా మీకు డబ్బులు వచ్చేటువంటి ఏదైనా బ్యాగ్లో కానీ ఉంచుకున్నట్లయితే మీరు వెళ్ళేటువంటి ఆ యొక్క పని కానీ ఏదైనా ఇక కార్యం కానీ ఖచ్చితంగా విజయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మీపై ఉంటుంది.
అలాగే తులసి చెట్టును మనం లక్ష్మీదేవితో పోలుస్తాం. అందుకనే ప్రతిరోజు పొద్దున్నే ఆడవారు ఇక ఆ యొక్క లక్ష్మీదేవి చుట్టూ ఇక ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. దాన్నే అమ్మవారిగా భావించి చేసేటువంటి పూజలు మనకి ఎంతగానో శక్తిని అలాగే ప్రసాదాన్ని ఇక ఇస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ముఖ్యంగా మీకు ఈ యొక్క పౌర్ణమి లోపు కానీ తర్వాత కానీ ఓ వ్యక్తి పరిచయం అవ్వబోతున్నారు. ఆ వ్యక్తి మీకు దగ్గరి బంధువు అవ్వచ్చు లేదా దూరపు బంధువు అవ్వచ్చు, మీ యొక్క సహోద్యోగి కూడా కావచ్చు. కానీ వాళ్ళు మిమ్మల్ని నమ్మించే మోసం చేసి మీరు పెట్టుబడులు పెట్టించి ఇక నట్టింట ముంచేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకునేటువంటి కీలకమైన నిర్ణయాలు తెలివితేటలతో బయటపడేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి సహోద్యోగులతో చిన్న చిన్న వివాదాలు ఇక మిమ్మల్ని మరింత ఉద్రేకంగా మార్చేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి అటువంటి సమయాల్లో కొంతవరకు మీరు ఓర్పు సహనంతో మౌనంగా ఉండే ప్రయత్నాలు చేయండి. లేకపోతే మీ ఉద్యోగాన్ని మీరు కోల్పోయేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. పై చదువుల కోసం వీసా సంబంధమైనటువంటి విషయాల్లో ఇక వెళ్ళాలి అనుకునేటువంటి విద్యార్థులకు కూడా ఈ యొక్క సెప్టెంబర్ చివరి వారం నుంచి లేదా అక్టోబర్ మొదటి వారం నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉన్నాయి. ఇటువంటి విషయాల్లో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే వ్యక్తి యొక్క పరిచయం మీరు తెలియని లేదా స్టాక్ మార్కెట్లో కానీ జూదంలో కానీ ఇక స్పెక్యులేషన్స్లో కానీ డబ్బులు పెట్టేటువంటి విధంగా మిమ్మల్ని మోటివేషన్ చేసి ఇక ఆశ చూపించి మిమ్మల్ని బలవంతంగా ఆ ఊబిలోకి లాగి ఇక ఉన్నట్టుండి మిమ్మల్ని రోడ్డు మీద పడేసేటువంటి అవకాశం ఉంది. తర్వాత వాళ్ళు చేతులు ఎత్తేయడమే కాకుండా ఇక మీ ఇద్దరి మధ్య శత్రుత్వంతో పాటు గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. అలాగే మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు కానీ లేదా ఇప్పటికే భార్య మీరు దూరంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకొని మీరు ఒక అడుగు ముందుకు వేసి మీ భార్యను కానీ అందరూ కూడా కలగలుపుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. మీ ఉద్యోగంలో ఒత్తిడిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. దానివల్ల మీపై ఉన్నటువంటి మానసిక ఒత్తిడి కానీ ఇబ్బందులు కానీ ఇక నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి మర్చిపోకుండా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మరింత ఇక ముందుకు తీసుకెళ్తాయనేది మాత్రం చెప్పవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక కొన్ని విషయాలు అంటే ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి విషయాల్లో అయినా సరే మీరు ధైర్యంగా ఉండాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మిశ్రమ ఫలితాల కారణంగా మీరు తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించినా సరే మీ యొక్క ఆత్మధైర్యంలో మాత్రం మార్పు కనిపించకూడదు. దానివల్ల ఇక మీతో పాటు మీ కుటుంబ సభ్యుని కూడా కిందకి దించేస్తుంది. కాబట్టి ఎంతటి కష్టమైనా సరే ఇక నా వల్ల ఎందుకు కాదు, నేను చేయగలను అనే ధోరణితో ముందుకు వెళ్ళండి. అప్పుడే మీరు ప్రతి దాంట్లో కూడా విజయం సాధించి ఇక శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే మీ యొక్క అంతర్గత వ్యవహారాలు కానీ లేదా మీ భార్యాభర్తల మధ్య గొడవలు కానీ లేదా మీ యొక్క కుటుంబ విషయాలు కానీ మీ యొక్క పర్సనల్ లైఫ్కు సంబంధించినటువంటి ఎటువంటి విషయాలను ఎవరితో పంచుకునేటువంటి ప్రయత్నాలు చేయవద్దు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఇంకా ఏర్పడమే కాదు, ఇక ఎప్పుడూ లేనటువంటి విధంగా మీరు అప్పుల బాధల్లో అలాగే మానసికంగా ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది.
అంతేకాదు, ఈ రాశి వారికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ ఇక గత కొన్ని సంవత్సరాలుగా మీరు పెట్టుబడులు పెట్టినటువంటి డబ్బులు కూడా ఈ యొక్క పౌర్ణమి తర్వాత అవి రెట్టింపయ్యి మంచి శుభయోగాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉండబోతుంది. రియల్ ఎస్టేట్లో చేసేవారు ఇక మీరు తీసుకున్నటువంటి ప్రాపర్టీ కానీ లేదా అమ్మేటువంటి ప్రాపర్టీ కానీ ఒకటికి రెండు సార్లు పరిశీలించిన తర్వాత ఇక మీరు ముందుకు వెళ్ళాల్సి అడుగు ఇక ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఇక నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ అంకెను మీరు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. అంతేకాదు, ఏ వ్యక్తి పరిచయమైనా లేదా తెలియని వ్యక్తి ద్వారా అక్రమంగా డబ్బు సంపాదించాలి లేదా జూదంలలో ఇక స్పెక్యులేషన్లో డబ్బులు పెట్టాలనే ఆలోచన ఏమైనా ఉన్నట్లయితే వెంటనే దాన్ని విరమించుకోండి. ఎందుకంటే అందులో లాభాల కంటే మీకు నష్టాలే ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలున్నాయి. మీరు ఏదైనా వ్యాపారాన్ని పెట్టుబడి లేదా ఇక ముందుగా స్టార్ట్ చేయాలనే దాని ముందు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒకటికి రెండు సార్లు ఆలోచించి, చర్చించి, పరిశీలించి మంచి ఇక పరిశీలించి ఆ తర్వాతే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే మీ యొక్క వ్యాపారంలో భారీ నష్టంతో పాటు ఇక ఇబ్బందులను కూడా ఇక మిమ్మల్ని కిందకి నెట్టేటువంటి అవకాశాలున్నాయి. కొంతమంది కావాలనే మిమ్మల్ని కిందకి లాగేటువంటి ప్రయత్నాలు కూడా చేయవచ్చు. దీనికి గల కారణం మీరు ఎదుగుతున్నటువంటి విధానాన్ని ఎవరు కూడా ఓర్చుకోలేరు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క ఎదుగుదల ఎంతో ముఖ్యం. కాబట్టి ప్రతి విషయంలో ఆచితూచి వివరించి ముందుకు వెళ్ళినట్లయితే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, ఏ విధంలో ఇక వీళ్ళు పెట్టుబడులు పెట్టాలి, పెట్టకూడదు అనేది చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శ్రీ విష్ణు పారాయణాన్ని, సహస్ర పారాయణాన్ని పొద్దున్న సాయంత్రం పఠించడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది.